Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంది. ఒక ఆలుగడ్డ ఉంటే సరిపోతుందండి, ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలన్నది ప్రాసెస్ చూసేద్దాం రండి. ఒక పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకొని దానిపైన ఉన్న పొట్టు మొత్తం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటర్ పోసి మంచిగా కడిగేసుకోవాలి. ఇక దాని తర్వాతనైతే ఈ విధంగానైతే కట్ చేసుకోవాలి. సన్నగా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి, మరీ సన్నగా కూడా కట్ చేయొద్దు, మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా ఎలా వస్తుందో ఏంటో, మనం ఎప్పుడు చేయలేదు కదా అనేసి చేశాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇగో ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఏ మసాలా ఏం లేకుండా చేశాను, చాలా బాగుంది టేస్ట్. మనం కూడా తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా. ఒకసారి వీడియో మొత్తం అయితే చూసేయండి. చూసి మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. మనం బయట తీసుకోని అవసరం లేదు, ఎందుకంటే పిల్లలు బయట ఉండేటివి అడుగుతూ ఉంటారు కదా, ఫ్రెంచ్ ఫ్రైస్ బయటదే కావాలి అని అడుగుతూ ఉంటారు కదా. మనం కూడా ఈ విధంగా చేసియండి, అసలు బయట ఫుడ్ అనేది అడగరు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి అదొకటి ఇదొకటి తినడానికి అడుగుతూనే ఉంటారు కదా. ఇలా చేసి అండి ఒక 3-4 డేస్కి ఒకసారి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ ఆలుగడ్డ పీసులు మొత్తం దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ కూడా వేసుకోవాలి, అవి ఉడికేంత వరకు అయితే. మరి చాలా వేయొద్దు వాటరు, అవి మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఇక సరిపోతుంది. ఈ విధంగా వేసుకుంటే మనం సాల్ట్ కూడా వేసుకోవాలి టేస్ట్కు సరిపోయేంత. వేసుకొని అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఈ విధంగా చూసుకోవాలి ఉడికిందా లేదా అనేది.
చూడండి, ఉడికిపోయినాయి. మనం సన్నగా కట్ చేసేసినాం కాబట్టి తొందరగా ఉడికాయి. దాని తర్వాత ఇలా వడికట్టుకోవాలి. వడికట్టుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఆరిన తర్వాతనైతే ఒక స్పూన్ వరకు అయితే బియ్యం పిండి వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి బియ్యం పిండి వేసాను నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి కానివ్వాలి. ఇంకోండి, ఆయిల్ వేడైపోయింది కదా. వేడైన తర్వాతనైతే ఈ విధంగా ఒక్కొక్కటి వేస్తూ ఉండాలి. మొత్తం ఇలా ఒకసారి వేయొద్దు. ఇలా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఇలానే ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చేంత వరకు కొంచెం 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 వేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, మీ మొత్తాన్ని గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేయద్దు, లైట్గా వేయాలి. పిల్లలు తినరు కదా కారం ఎక్కువ అయితే. ఇక విధంగా ఉప్పు కారం లైట్గా వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో అయినా కలపద్దు, ఇలా అంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.